ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు శ్రీ పరమేశ్వరుడు అంటే, శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థం ఎవరైతే సేవిస్తారో మొదట అది లోపలికి ప్రవేశిస్తుంది. ప్రవేశించి హృదయంలో ఉన్నటువంటి మరి బురద వంటి సమస్తమైన పాప మాలిన్యాలు ఏవైతే ఉన్నవో ఈ లోపలికి ప్రవేశించినటువంటి గురుపాద తీర్థం శుభ్రంగా ఆ మాలిన్యాన్ని మొత్తాన్ని కడిగి శుద్ధం చేసేస్తుంది. అంటే అంతఃకరణ శుద్ధి ఏ జీవి అయితే ఉన్నదో మనోబుద్ధి చిత్తాహంకారాలు ఈ అంతఃకరణం అంతా కూడా శుద్ధి పడిపోతుంది. ఆ తర్వాత ఆత్మను ఆవరించి ఉన్నటువంటి అజ్ఞాన ఆవరణాన్ని దూరం చేసేస్తుంది. అంటే ఆత్మను నేను సత్యము అనేటువంటిది దేహాత్మ భావనతో కలిగి ఉన్నటువంటి ఈ అబద్ధమైనటువంటి దేహాలను ఒక అబద్ధ ఆవరణం అనేది ఉంటుంది. ఆ ఆత్మను ఆవరించినటువంటి దేహాత్మ భావన అది నశించిపోతుంది. దాన్ని కూడా దూరం చేసి ప్రకాశ రూపమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని అభివృద్ధి చేస్తుంది. అంతేకాదు, భవసాగరము నుండి అంటే మళ్ళీ శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటి దాని నుండి జీవుని తప్పించి వేస్తుంది. అంటే ఆ జీవికి మళ్ళీ శరీరం ధరించవలసినటువంటి ఆవశ్యకత లేకుండా చేస్తుంది. ఈ ప్రకారంగా శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థ సంసేవనము ఎవరైతే సేవిస్తారో వారికి నిష్కామ కర్మయోగము మొదలైనటువంటి తృతీయ యోగాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కలిగేటువంటి మూడు రకాలైనటువంటి ప్రయోజనాలను క్రమానుగతంగా కలిగిస్తుంది. అంతేకాదు, నిశ్శేషంగా ఏ పంచమలాలు అయితే అని చెప్పుకున్నామో అణవ, కార్మిక, మాయిక, మాయే మలము అండు చివరకు మరి తిరోధాన మలము అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఈ మల నిశ్శేషంగా ఎటువంటి మిగులుబాటు లేకుండా మల విక్షేప ఆవరణాలను అన్నింటినీ కూడా అంత మాత్రమే కాదు త్రివిధ దోషాలను కూడా పోగొడుతుంది అని శ్రీ పరమేశ్వరుడు తెలియజేస్తూ ఇంకా అంటే ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే గురువు యొక్క పాదతీర్థం ఇటువంటి ప్రయోజనాన్ని క్రమంగా కలిగిస్తుంది అని తెలియజేసి, అజ్ఞాన మూలహరణం జన్మ కర్మ నివారణం మరి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురోహ పాదోదకం పిభేత్. అంతేకాదు, శ్రీ గురుమూర్తి యొక్క పాదతీర్థము ఎవరైతే పాదతీర్థము అన్నప్పుడు ఆ పాదాలను శుభ్రం చేయబడినటువంటి నీరు ఏదైతే ఉంటుందో అది పాదతీర్థము. ఆ పాదతీర్థాన్ని ఎవరైతే సేవిస్తారో వారికి జ్ఞానము, వైరాగ్యము మొదలైనవి. వైరాగ్యము దేని పట్ల? అబద్ధజనితమైనటువంటి వస్తుతతి పట్ల వారికి విరక్తి అనేది ఏర్పాటు అవుతుంది. అలాగే ఆ జ్ఞానాన్ని మళ్ళీ జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఏ సత్య వస్తువు అయితే ఉన్నదో దానిని గాంచే నిమిత్తం, ఆ తత్వాన్ని తను పొందే నిమిత్తం విరక్తి, ప్రాపంచిక సంబంధమైన వస్తుతతి మీద విరక్తి, ఈ రెంటిని కలిగించిన తర్వాత సమస్తమైనటువంటి జన్మ కర్మలను కూడా, అంటే అనేక రకాలైనటువంటి ఉపాధులు ధరిస్తూ వదులుతూ ధరిస్తూ వదులుతూ వచ్చినటువంటి కర్మలు ఏవైతే ఉన్నవో, అంటే మళ్ళీ శరీరాన్ని ధరించుకొని వచ్చే నిమిత్తం ఏ కర్మలైతే చేస్తూ ఉన్నారో ఆ కర్మలకు కారణమైనటువంటి అజ్ఞానం ఏదైతే ఉంటుందో, అంటే తాను కాని వస్తువును తాను అని భావించేటువంటి అజ్ఞాన ఆవరణం సమూలంగా నశింపజేసేస్తుంది అని తెలియజేస్తూ, శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థాన్ని ఎవరైతే సేవిస్తూ, పదతీర్థము అన్నప్పుడు ఆ వాక్కు ద్వారా వెలువడేటువంటి వాగమృతాన్ని సేవిస్తూ ఎల్లవేళలా కూడా త్రికరణ శుద్ధిగా పాదతీర్థాన్ని అంటే శ్రీ గురుదేవుని ఎల్లప్పుడూ కూడా సంస్మరిస్తూ ఆ గురుపాదతీర్థాన్ని సేవిస్తూ ఉన్నటువంటి పరమభక్తునికి ఆత్మానాత్మ వివేక జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. మనకి ఆత్మ అనాత్మ అంటే సత్యమైనదేది, అసత్యమైనదేది, అనాత్మ అబద్ధమైనది, ఆత్మ సత్యమైనది, ఇవి ఏవి అనే విజ్ఞ వివేకం. అంటే ఈ వివేకం ఎవరికి కలుగుతుంది అంటే మనకి మానవుడు తనను తాను తరి తెలుసుకొని తను తరించడానికి ఉపయోగపడేటువంటి లక్షణాలు ప్రారంభంలోనే నాలుగు రకాలైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నవి. అవి ఏంటి అంటే సాధన చతుష్టయ సంపత్తి. సంపత్తి సంపత్తి అన్నప్పుడు సంపద లేదా ఐశ్వర్యం. మనం ఏ వస్తువును కావాలనుకున్నా దానికి మూల్యం చెల్లించి ఆ వస్తువును పొందుతాం. అలాగే ఇక్కడ కూడా మనం మోక్షము అనేటువంటి వస్తువు కావాలి అనుకున్నప్పుడు భక్తి, అఖండమైన వైరాగ్యము, మరి సత్యత్వాన్ని గ్రహించేటప్పుడు అసత్యాన్ని వదిలివేయగలిగినటువంటి త్యాజ్యము. అటువంటి విషయాలన్నీ కలిగినటువంటి మూల్యం మనం చెల్లించినప్పుడు మాత్రమే సత్య వస్తువు మనకి సాధ్యపడుతుంది. అంటే ఏదైనా ఒక్కటే ఉంటుంది. అసత్యాన్ని ఎప్పుడైతే దూరీకరించామో ఆ ప్రదేశంలో సత్యం అనేది నిలువరిస్తుంది అని చెబుతూ, అయితే ఇక్కడ ఈ ఆత్మ అనాత్మ అనేటువంటి వివేక జ్ఞానం కూడా శ్రీ గురుమూర్తి యొక్క పాద తీర్థం వలన, సంసేవనం వలన, దాన్ని సేవించడం వల్ల వస్తుంది అని చెప్పినప్పుడు ఈ ఆత్మానాత్మ వివేక జ్ఞానం అనేటువంటివి సాధన చతుష్టయము అని ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వాటిలో మొట్టమొదటిదే ఆత్మానాత్మ వివేకము. అంటే నిత్యానిత్య వస్తు వివేకము. నిత్యమైనదేంటి, అనిత్యమైనదేంటి అనేటువంటి జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఆ విచారణ ఎవరైతే చేస్తారో నిత్యమైనది పరబ్రహ్మమని, అనిత్యమైనది ప్రపంచమని ఎవరైతే తెలుసుకుంటారో అది ప్రారంభంలో దేని ద్వారా లభిస్తుంది? గురువు యందు అఖండమైన భక్తి శ్రద్ధలు మరి నిరాటంకంగా నిర్విరామంగా ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో వారికి కలిగేటువంటి ఆత్మానాత్మ వివేక జ్ఞానం అదే నిత్యాని నిత్య అనిత్య వస్తు వివేకం. నిత్యమైనదేంటి, అనిత్యమైనదేంటి? అది అనిత్యమైనటువంటి రాకపోకలతో కలిగేటువంటిది ప్రాపం ప్రపంచకమైనటువంటి దృశ్య జగత్తు. సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది ఏంటి? ఆ పరమాత్మ వస్తువు. అందుకే ఆ జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అంతేకాదు, సాధన చతుష్టయ సంపత్తి అన్నప్పుడు నాలుగు రకాలైనటువంటి సాధనలు. అవి నిత్యానిత్య వస్తు వివేకము, రెండవది ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము అన్నప్పుడు ఇహ సంబంధమైన వాటి యందు అంటే ప్రాపంచక సంబంధమైనవి, పర సంబంధమైనవి అంటే ఈ శరీరం పోతే ఈ శరీరంతో ఉన్నప్పుడు మన పుణ్య విశేషాలు, పుణ్యతీర్థాలు సేవించి మరి యజ్ఞాలు యాగాలు చేసి వాటి ద్వారా సముపార్జించుకున్న పుణ్యం ద్వారా ఏ దేవతా శరీరాలు స్వర్గాది లోకాలు పొందటమే పరలోకం. అయితే ఇది అది కూడా సర్వము అబద్ధమే. ఎందుకు? అది దేహజనితమే, ఇది దేహజనితమే. అయితే ఇవి దేహ ఈ దేహాలు ఏ విధంగా జన్మిస్తాయి? అజ్ఞాన ఆవరణ చేతే జన్మిస్తాయి. అయితే అజ్ఞాన ఆవరణ అనేటువంటిది సత్యము కానిది సత్యమని భావించి దాని యందు వాడు సుఖలాలసుడై దీనికంటే ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాలి అనుకుంటాడు. కానీ అసలు ఈ అబద్ధమైనటువంటి స్థానాలు స్థిరము కావు. సత్యమైన స్థిరమైన వస్తువు పరబ్రహ్మతత్వము, దానిని పొందాలి అని మాత్రం కాంచకపోవటమే వాడికి అజ్ఞానం. దాని తత్సంబంధమే ఈ దేహాలు అనేటువంటివి ఉత్పన్నం. అలాగే ఇక్కడ ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, వానికి కలిగినటువంటి విరక్తి ఏ విధంగా ఉంటుంది? ఇహ సంబంధమైన పర సంబంధమైనటువంటి భోగాల పట్ల ఏది అనుభవయోగ్యమైనటువంటి ఫలితాన్ని అనుభవించవలసి వచ్చినా దాని పట్ల ఎటువంటి ఆసక్తి కానీ విరక్తి కానీ లేకుండా తనకి యథోచితమైనటువంటి కర్మను చేస్తూ ఉండేటువంటిది. అంతేకాదు, మరి మూత్రార్థ అన్నప్పుడు మూత్రం కానీ వమనం కానీ వాంతి అయినా లేదా కొన్ని పదార్థాలు వ్యర్థ పదార్థాలు విసర్జించినప్పుడు వాటి పట్ల మళ్ళీ మనకి ఆసక్తి కలుగుతుందా? కలగదు. ఎలాగా అంటే వాటిని విసర్జించేసాం, వాటి పట్ల మనకి వైముఖ్యం అనేటువంటిది విముఖత కలుగుతుందే కానీ యావగింపు కలుగుతుంది. అటువైపు చూడబుద్ధి కూడా కాదు. వీలైనంత త్వరగా వాటిపై నీళ్లు పోసేసి శుభ్రం కూడా చేసేస్తాం. అలాంటిది మరి అది దానిని పట్ల మళ్ళీ చూడటానికి కానీ ఆ పదార్థాన్ని ఆశించడానికి కానీ ఏమాత్రం కూడా ఆసక్తి లేక ఎంత యావగింపు కలుగుతుందో, అలాగే ఈ అబద్ధజనితమైనటువంటి దేహాల పట్ల, అవిద్య పట్ల, అస్థిరము పట్ల అటువంటి యావగింపు. మరి ఇప్పుడు శరీరం వచ్చింది అంటే దీన్ని ఇది పోయేలోగా మరొక శరీరం రాకుండా ఉండేటువంటి మార్గాన్ని అన్వేషించడమే ఆ ఇహపర ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. దాని యందు ఎటువంటి ఫలభోగాన్ని కూడా ఆశించడు. ఏ ఫలభోగమైనా వాడికి ఏ విధంగా కనపడుతుంది? తన నుండి వ్యర్థ పదార్థాలు విసర్జింపబడినవి ఎంత అసహ్యకరంగా ఉంటాయో అంత విరక్తి కలుగుతుంది ఈ కర్మ ఫలితాల పట్ల అని చెబుతూ, అంతేకాదు ఇహపర సంబంధమైనటువంటి భోగాలన్నీ కూడా దుఃఖదాయకాలే అని గ్రహిస్తాడు. గ్రహించి శరీరం పోతే శరీరం వచ్చింది అంటే దుఃఖాన్నే ఇస్తుంది. శాశ్వతమైన నిత్య నిరతిశయానందమైన ఆనందం పొందాలి అంటే ఆ అఖండమైన అద్వితీయమైన పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి కాదు. అదే సత్యం, అసత్యమైనది ప్రాపంచిక సంబంధం అని ఎవరికైతే కలుగుతుందో వాళ్లకు వాళ్ళు విసర్జించిన పదార్థాల పట్ల కలిగినటువంటి ఏహ్యభావం ఈ యొక్క ప్రాపంచిక సంబంధమైన భోగాల పట్ల కలుగుతుంది. అటువంటి విరాగమే అది రెండవదైనటువంటి సాధన చతుష్టయంలో ఉండేటువంటి రెండవది. అయితే ఇక మూడవది అది ఎలాంటిది అంటే సమాధి షట్క సంపత్తి. ఇప్పుడు షట్కము ఇందాక సాధన చతుష్టయము అన్నప్పుడు నాలుగు రకాలని చెప్పుకున్నాం. ఇప్పుడు షట్కము అనేటువంటి సంఖ్యా మనకి వచ్చింది. ఆ షట్కము అన్నప్పుడు ఆరు. అవేంటి? శమము, దమము, తితీక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానము అనేటువంటివి ఈ సమాధి షట్క సంపత్తి. శమము మొదలుగున్నటువంటి ఆరు రకాలైనటువంటి సంపదలు ఇవి ఉంటేనే వానికి ఈ మోక్షేచ్ఛ అనేటువంటిది కలుగుతుంది. అయితే శమము అన్నప్పుడు ఏంటి అంటే అంతరింద్రియ నిగ్రహము. మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలను చెందకుండా జ్ఞానం ఎప్పుడూ కూడా జ్ఞానస్వరూపమైనటువంటి పరమాత్మ వైపు మళ్ళీ ఉండడమే శమము, అంటే ప్రసన్నతతో కూడుకున్నటువంటిది. మరి దమము అన్నప్పుడు ఏంటి అంటే, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఏ కది జ్ఞానేంద్రియాలు ఉన్నవో శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, జ్ఞానము, అవి ఈ జ్ఞానేంద్రియాలు. మళ్ళీ కర్మేంద్రియాలు ఐదు కూడా వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు. ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కూడా నిగ్రహించగలగడం. ఇది చూసి ఫలానాద బాగున్నది అన్నప్పుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ వస్తువును సంపాదించుకునేటువంటి విషయం అనేటువంటిది నిగ్రహించడం. అంటే జ్ఞానేంద్రియాలు ఎప్పుడు నిగ్రహించుకున్నాడో అప్పుడు కర్మేంద్రియాలు కూడా దానిని అనుసరించి అవి కూడా తన యొక్క శాసనములోకి నిగ్రహించబడి ఉంటాయి. ఆ విధంగా ఉండేటువంటి ఈ శమము, దమము. మరి మూడవది అయినటువంటిది ఏంటి? ఉపరతి. భగవంతునితో ఉపరతి అంటే సమీపము లేదా సంయోగము. ఈ ఉప భగవంతుని యొక్క సమీపములో ఉండడము లేదా భగవంతునితో ఈ జీవుడు ఈశ్వరునితో ఐక్యము చెందటము, అటువంటి స్థితి కలిగి ఉండడం. మరి నాలుగవది తితీక్ష, తీవ్రమైనటువంటి ఇచ్చ. ఎటువంటి కోరిక కలుగుతుంది వానికి అంటే ఇప్పటికిప్పుడే తరించాలి అనేటువంటి ఒక ఏ వానికి ఆకలి దప్పులుండవు, మరి శీతోష్ణాదులు లెక్క చేయడు, దుఃఖాలను ఓర్చుకుంటాడు, సుఖాలను వదులుకుంటాడు, అనేక రకాలైనటువంటి కష్ట సుఖాలను ఓర్చుకుంటూ కూడా వాడు తీవ్రతరమైనటువంటి ఇచ్చతోటి వాడు ఇప్పటికిప్పుడే నేను పరమాత్మ తత్వాన్ని పొందాలి అనేటువంటి తీవ్రతరమైనటువంటి కోరిక కలిగి ఉంటాడు ఆ సత్య విషయం వైపు. తరువాతది శ్రద్ధ. అంటే అది పెద్దల వాక్యమునందు కానీ, శాస్త్రవాక్యాల యందు కానీ, గురువాక్యాల యందు కానీ, వీటన్నింటి యందు కూడా వాడు శ్రద్ధ కలిగి ఉంటాడు. ఏదైతే తను అనుకుంటున్నాడో అటువంటి విషయాలు శాస్త్రములో చూసినా, పెద్దల ద్వారా విన్నా, లేదా గురువుల ద్వారా బోధించిన సర్వాన్ని కూడా ఒక్క చోట చేర్చి వాడు దృఢపడి అటువంటి దాని యందు భక్తి కలిగి నిశ్చయం కలిగి ఉంటాడు. అయితే ఇప్పుడు చివరిది సమాధానం, ఆరోది. అంటే పైన చెప్పినటువంటివి మనం ఏమైతే చెప్పుకున్నామో గురువాక్యాలు, శాస్త్రవాక్యాలు, పెద్దలు చెప్పేటువంటి మాటలు, వీటి ద్వారా వాని యొక్క అనుభవం, వీటన్నింటి పట్ల కూడా వాడు ఏ విధంగా ఉంటాడు అంటే వాటినన్నింటినీ సరిచూసుకొని ఇదంతా సత్యమే అని బాహ్యమైనటువంటి విషయాలను నిగ్రహించి బాహ్యాన్నే వదిలేసి వాడు సమాధి స్థితి యందు స్థిరమై ఉండగలుగుతాడు. అంటే వాని యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది అంటే సమాధాన పడిపోతుంది. సమాధి అంటే సమస్థితిలో ఉంటుంది ఆ బుద్ధి. ఎప్పుడైతే అది అణచబడి ఉంటుందో అది వాని యొక్క నిగ్రహంలోనికి వచ్చినట్లు. ఆ విధంగా ఉండేటువంటి ఈ ఆరు సమాధి షట్క సంపత్తి, శమము, దమము, మరి తితీక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానము అనేటువంటివి. ఈ పైతత్వాలన్నీ కూడా ఏ విధంగా బ్రహ్మసత్యం జగన్మిథ్య, సత్యమైనటువంటిది బ్రహ్మతత్వం తప్ప మరొకటి లేదు అనేటువంటిది, నిత్యమైనది పరబ్రహ్మ వస్తువే, అసత్యమైనటువంటిది మరి ఈ ప్రాపంచిక సంబంధము అనేటువంటి నిత్యానిత్య వస్తు వివేకం ద్వారా ఇహపర సంబంధమైనటువంటి విషయాల యందు కూడా విరక్తి కలిగి ఉండడం. అటువంటి విరక్తి దేనితో పోల్చి చెప్పారు అంటే వమనమైనటువంటి దాన్ని విసర్జించిన పదార్థాలతో సమానంగా వాటి పట్ల ఏ విధమైన యావగింపు ఉంటుందో అటువంటి యావగింపు కలిగినటువంటి విరక్తి ప్రాపంచకమైనటువంటి విషయాల పట్ల అటువంటి విరక్తి కలిగి ఉండటమే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. మూడవది ఏం చెప్పారు? సమాధి షట్క సంపత్తి, శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము. ఈ మూడింటి పట్ల కూడా ఏ విధమైనటువంటి విషయాల అనురక్తితో, ఏ విషయాల యొక్క పట్ల విరక్తితో ఉంటాడో దాని ద్వారా ఏర్పడేటువంటిది వాడికి మోక్షము చెందాలి అనేటువంటి ఇచ్చ. అంటే మోక్షాన్ని కోరుతాడు, దానినే మోక్షం ఇప్పుడే చెందాలి అనేటువంటి ఇచ్చ ఉండేటువంటి దానినే ముముక్షత్వము. ఈ ముముక్షత్వంతో వాడు ఈ నాలుగు రకాలైనటువంటి విషయాలను అను అనుసరించి ఉంటాడు. వాడే సాధన చతుష్టయ సంపద కలిగినటువంటి సాధకుడు. అటువంటి సాధన దేని ద్వారా లభిస్తుంది అని చెప్తున్నారు శ్రీ మహేశ్వరుడు అంటే, శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థం సేవిస్తూ ఉంటే అటువంటి పరమ భక్తునికి వాడు మరి వాని దగ్గర ఉన్నటువంటి సాధనలు వాటి యొక్క పేర్లు నిర్దిష్టంగా తెలియకపోయినా వాడు ఇటువంటి నాలుగు సం ఈ సంపదాయుక్తమైనటువంటి నాలుగు సాధనలు వాడు కలిగి ఉన్నవాడే అవుతాడు. ఎందుకు అంటే వాడికి ఆత్మ అనాత్మ, సత్యమైనది అసత్యమైనది ఏది అని విచక్షణ కలిగిన వివేకం వాడికి తెలుస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఆ తర్వాత సర్వ దృశ్య విషయాల యందు కూడా విరక్తి పుడుతుంది. ఏదైతే చూస్తున్నాడో ఏదైతే చేస్తున్నాడో వాటి యందు విరక్తి ఎందుకు పుడుతుంది అంటే చూసేది చేయబడేది దేని ద్వారా అంటే అజ్ఞానంతో అజ్ఞానజనితమైన ఈ దేహభావంతో దేహమే అబద్ధమైనప్పుడు దేహ సంబంధమైన ప్రతి క్రియ కూడా, ప్రతి వస్తువు కూడా అబద్ధమే, దాని యందు ఇది అబద్ధమే అని వాడికి ఎప్పుడైతే నిర్దిష్టముగా తేలిపోతుందో దాని పట్ల వాడికి విరక్తి అనేటువంటిది జనిస్తుంది. అంతేకాదు సర్వ విషయాల యొక్క ప్రవృత్తులను కూడా నిరోధించేస్తాడు. నిరోధించేసి అంటే ఏ విషయాల మీదకు అంతకుముందు ప్రాపంచిక దృశ్య విషయాల మీదకు మలిసే మరలేటువంటి మనస్సుని వెనక్కి తీసుకొచ్చేస్తాడు. ఇక అది అసలు ఆ మనసు అటువైపు విషయాల పట్ల మరలదు. ఆ విధంగా నిరోధించడం వల్ల వానికి అఖండమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం కలిగి అప్పుడు అది దేనికి కారణమవుతుంది అంటే ఇన్ని దేహాలకు కూడా కారణభూతమైన సకల శరీరాలు సకల జన్మలు ఎత్తడానికి కారణభూతమైనటువంటి కర్మలు ఏమైతే ఉన్నాయో అవి నశించిపోతాయి. అవి నశించిపోయినప్పుడు ఆ తర్వాత ఆత్మజ్ఞాన జ్యోతి అనేటువంటిది ప్రకాశిస్తుంది. అంటే తనలో తాను సాక్షాత్కరించుకుంటాడు, తన యొక్క సాక్షిత్వ స్వరూపం తను సాక్షాత్కరిస్తాడు. అటువంటి ఆత్మజ్ఞాన ప్రకాశము చేత సర్వదృశ్య కర్మలకు కూడా, అంటే సర్వంలో ఏ దృశ్య కర్మలు అంటే ప్రాపంచికమైనటువంటి దృశ్య కర్మలు, ప్రకృతిపరమైనటువంటి దృశ్య కర్మలు ఏవైతే ఉన్నాయో వాటికి మూలమైనటువంటి అజ్ఞానము ఏదైతే ఉన్నదో అది సమూలంగా దగ్ధమైపోతుంది, అంటే పూర్తిగా నశించిపోతుంది. పూర్తిగా నశించిపోయినప్పుడు వాడు ఏ విధంగా ఉంటాడు అంటే పరబ్రహ్మ వస్తువు తానే అయి ఉంటాడు. అంటే బ్రహ్మతత్వాన్ని తెలిసినటువంటి వాడు బ్రహ్మయే అవుతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఆ విధంగానే బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటువంటిది ఉన్నప్పుడు చూడబడేటువంటిది, చేయబడేటువంటిది, చేస్తున్నది, గుర్తింపబడేది, గుర్తించేది సర్వము అబద్ధమే. ఆ బ్రహ్మ వస్తువు తప్ప మరొక వస్తువు అందుకు భిన్నమైనది లేదు అనే జ్ఞానం వాని యందు ప్రకాశించినప్పుడు సర్వ కర్మలకి కూడా కారణమైనటువంటి మూలము నుండి కూడా అజ్ఞాన గ్రంథులు విచ్ఛిన్నమైపోతాయి. ఎప్పుడైతే సమూలంగా దగ్ధమైపోతుందో వాడు జ్ఞాన ప్రకాశ జ్యోతి చేత ప్రకాశిస్తూ పరబ్రహ్మ వస్తువును అంటి ఉంటాడు. వానికి వానికి ఇంతటి జ్ఞానం దేని ద్వారా ఉత్పన్నమైనది అంటే గురు భక్తి ద్వారా, గురు పాద తీర్థము యొక్క సంసేవనం ద్వారా, గురు పదము యొక్క వాక్సుధ ద్వారా తనను తాను తరించుకునేటువంటి స్థితికి తను రాగలిగాడు అని. ఏ విధంగా అంటే శ్రీ గురుపాదోదము యొక్క ప్రభావము ఈ విధంగా పనిచేస్తే చేసి అజ్ఞానాన్ని సమూలంగా నశింపజేస్తుంది అని శ్రీ పరమేశ్వరుడు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.